రాజకీయ నేతలు, జర్నలిస్టులు వీరిద్దరూ ప్రతిరోజు కలిసే ఉంటారు. జర్నలిస్టులు రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తారు. ఎన్నికలు వచ్చాయంటే వీరి బంధం మరింత దగ్గరవుతుంది. కానీ రాజకీయ నేతలు మంత్రులవుతారు, పదవులు అనుభవిస్తారు. కానీ జర్నలిస్టు మాత్రం జర్నలిస్టుగానే మిగిలిపోతాడు. రాజకీయాల్లో నేతలకు ఓనమాలు నేర్పిస్తారు, అందలమెక్కిస్తారు. కానీ ఎవరూ వీరి గురించి ఆలోచించరు. యాభై సంవత్సరాలుగా పరిశీలిస్తే జర్నలిస్టులు ఎమ్మెల్యేలు, మంత్రులు అయింది వేళ్ల మీదే లెక్కించవచ్చు. ఈ మధ్య కాలంలోనే ఒకరిద్దరు ఎమ్మెల్యేలుగా కనిపిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒకరు ఎంపీగా కలిశెట్టి అప్పలనాయుడు, మరొకరు పూతలపట్టు నుంచి ఎమ్మెల్యేగా మురళి ఎన్నికై జర్నలిస్టులకు ప్రాధాన్యం కల్పించారు. ఇదిలా ఉంటే ప్రత్యేకంగా చెప్పవలసిన అంశం ఏమిటంటే, JANASena PARTY ఒక జర్నలిస్టును MLC గా చేసి మండలిలో తొలిసారి MLC గా అడుగు పెట్టేందుకు PawanKalyan అవకాశం ఇచ్చారు. అతనే పిడుగు HariPrasad. అందుకు Janasena నేత పవన్ కళ్యాణ్ కు జర్నలిస్టుల కమ్యూనిటీ కృతజ్ఞతలు చెప్పాల్సిందే. MLC HariPrasad గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. ఏపీలో కూటమి తిరుగేలేని ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చింది. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను వైసీపీని కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలకే పరిమితం చేసింది. కూటమి గెలిచిన వెంటనే నెల రోజుల్లో ఏపీలో మళ్లీ MLC కి ఎన్నికలు వచ్చేశాయి. ఎమ్మెల్యేల కోటాలో వైసీపీ నుంచి గెలిచిన శ్రీరామచంద్రయ్య, హిందూపురంకు చెందిన మహమ్మద్ ఇక్బాల్ ఇద్దరు MLC పదవులు ఖాళీ అయ్యాయి. వీరిలో రామచంద్రయ్య పార్టీ మారడంతో ఆయన MLC పదవిపై అనర్హత వేటు పడింది. ఇక్బాల్ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. ఈ క్రమంలోనే ఇక్బాల్ MLC పదవికి సైతం రాజీనామా చేశారు. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేల కోటాలో ఈ రెండు MLC స్థానాలకు ఉప ఎన్నికలు జరుగుతుండడం, కూటమి తిరిగేలేని మెజారిటీతో ఉండడంతో రెండు స్థానాలు కూటమికే దక్కనున్నాయి. ఇక టీడీపీ నుంచి మరోసారి తన పదవి వదులుకున్న రామచంద్రయ్య అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. రెండో స్థానాన్ని Janasena కు కేటాయించారు. ఈ క్రమంలోనే Janasena అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు రాజకీయ కార్యదర్శిగా ఉన్న పిడుగు HariPrasad పేరు ఖరారైంది. వీరిద్దరూ మంగళవారం నామినేషన్ వేశారు.
I declare that Sri C. Ramachandraiah and Sri Pidugu HariPrasad has been duly elected.
ఇక పిడుగు HariPrasad Janasena నుంచి తొలి MLC గా రికార్డులకు ఎక్కనున్నారు. ఏలూరుకు చెందిన పిడుగు HariPrasad డిగ్రీ వరకు ఏలూరులోనే చదివి విజయవాడ సిద్ధార్థ కళాశాలలో న్యాయ విద్య అభ్యసించారు. ఆయన లా చేసిన జర్నలిజంలో కొనసాగారు. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో HariPrasad కు మంచి అనుభవం ఉంది. ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా ఆయన మీడియా రంగంలో పనిచేశారు.
అందుకే ఎంతో మంది రాజకీయ నాయకులతో ఆయనకు విస్తృత పరిచయాలున్నాయి. ఈనాడు గ్రూప్ సంస్థల్లో ఆయన సుదీర్ఘకాలం పనిచేశారు. ఈనాడుతో పాటు ఈటీవీ టూలోనూ పనిచేశారు. మా టీవీలో న్యూస్ హెడ్గా పనిచేశారు. అదే ఛానల్లో కొంతకాలం అసోసియేట్ ఎడిటర్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత సివిఆర్ ఛానల్స్ లో కూడా పనిచేశారు. Janasena ఆవిర్భావం తర్వాత HariPrasad మీడియా రంగాన్ని వదిలిపెట్టి JANASENA PARTY మీడియా హెడ్ గా, ఆ తర్వాత PawanKalyan కు రాజకీయ కార్యదర్శిగా సేవలందిస్తున్నారు. JANASena PARTY కార్యాలయంలో ఎప్పుడూ పార్టీ కేడర్ కు అందుబాటులో ఉంటూ పవన్ కు కేడర్ కు మధ్య దూరం తగ్గించడంలో సక్సెస్ అయ్యారు HariPrasad. పార్టీలో అసంతృప్తులను బుజ్జగించడంలో HariPrasad కీలక బాధ్యత వహించారు. అలాగే పవన్ కు రాజకీయ కార్యదర్శిగా ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ Janasena విజయంలో HariPrasad కీలక పాత్ర పోషించారు. Janasena తరపున పోటీ చేసే క్యాండిడేట్స్ ఫిల్టరింగ్ దగ్గర నుంచి మీడియా కవరేజ్, సోషల్ మీడియా పటిష్టత వరకు HariPrasad కీలక భూమిక పోషించారు. అందుకే పార్టీకి విధేయతగా ఉండి జనసేనాని ఆశయాలకు తగ్గట్లుగా పనిచేస్తే ఉన్నత పదవులు అందుకుంటారు అనడానికి HariPrasad ఒక ఉదాహరణ. ఇక ఇప్పుడు HariPrasad JANASENA PARTY నుంచి తొలి MLC గా చట్టసభల్లో అడుగు పెడుతున్నారు. Janasena తొలి MLC గా ఆయన పేరు రికార్డులో నిలిచిపోనుంది. దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.